హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఉదయం నిద్రలేచి బయట కసులు వచ్చేసి గచ్చంతా కడిగి ముగ్గు అయితే వేసాను. నైట్ అయితే కొంచెం లైట్గా వర్షం పడ్డది, కాకపోతే పెద్ద వర్షం ఏం కాదు, ముగ్గు పోయే అంత వర్షం కూడా పడలేదు. ముగ్గు కూడా అలాగనే ఉంది. ఇంకా గచ్చు మొత్తం కడిగేసి ముగ్గేసేసి ఇంకా వంటగదిలోకి అయితే వచ్చాను. వంట స్టార్ట్ చేయాలి కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి. నిన్న పిండి వంటలు వండాను కదా, పొయ్యి అలాగనే ఉంది, అంతా నూనె మరకలు, అంతా గలీజ్ గలీజ్గా ఉంది. ఇంక ఈ రోజు కొంచెం సరిపేసి సరుపు నీళ్ళతో అయితే పొయ్యి మొత్తం నీట్గా క్లీన్ చేస్తున్నాను. పొయ్యి అసలు చిందర వందరగా చండాలంగా ఉందనుకోండి, అసలు వంట చేయాలనిపించదు. అందుకనే ఉదయాన్నే క్లీన్ చేస్తున్నాను. ఎప్పుడూ కొంచెం షాంపూ వేసి షాంపూ నీళ్ళతో క్లీన్ చేసేదాన్ని. ఈసారి అయితే ఇంట్లో షాంపూ లేదు, అందుకని కొంచెం సరిపేసి సరుపు నీళ్ళతో క్లీన్ చేస్తున్నాను. షాంపూ అయినా సరుపు అయినా ఏదైనా కానీ నీళ్ళల్లో కొంచెం వేసి గిలక్కొట్టేసి పొయ్యి మీద కానీ, ఇక్కడ పక్కన అట్టలు ఉన్నాయి కదా, అట్ల మీద కానీ కొంచెం చల్లేసి, ఇంకా ఇలా ఒక డబ్బాతో నీళ్లు తెచ్చుకొని ఒక చిన్న కర్చీఫ్ తెచ్చుకొని ఇది మొత్తం ముంచేసి నీట్గా జాడిచ్చేసి తుడిచామనుకోండి, పొయ్యి అనేది తలతలా మెరుస్తూ ఉంటది, జిడ్డు మరకలు లేకుండా ఉంటాయి. ఇలాంటి కర్చీఫ్లు మాత్రం బాగా ఉపయోగపడుతున్నాయి క్లీన్ చేసుకోవడానికి. ఎంత మొండి మరకలైనా కానీ కొంచెం నీళ్ళు అనేవి ఎక్కువగా ఉన్నా కానీ బాగా పీల్చేస్తుంది. పిల్లలు స్కూల్కి తీసుకెళ్తారు కదా కర్చీఫ్లు, ఆ కర్చీఫ్లు అయితే వాడతాను నేను, పాత కర్చీఫ్లు ఇవి. ఇంక ఈ సంవత్సరానికి కొత్త కర్చీఫ్లు తీసుకొచ్చాను కదా, పిల్లలైతేనేమో కొత్త కర్చీఫ్లు తీసుకెళ్తారు, పాత కర్చీఫ్లనేమో ఈ విధంగా వాడుకుంటాను. మనం పాత బట్టలు ఎంత వాడినా కానీ ఇంత నీట్గా క్లీన్ అవ్వు. పిల్లల టీ షర్ట్లని ఏయో ఒకటి మనం వాడుతూ ఉంటాం కదా, అవన్నీ కూడా ఇంత వాటర్ పీల్చవు, ఇంత నీట్గా క్లీన్ అవ్వవు. అందుకనే ఒక ఇరవై రూపాయలు పోయినా కానీ ఇలాంటి టవల్స్ కనుక నాలుగు టవల్స్ తెచ్చి పెట్టుకున్నామంటే కిచెన్ అనేది చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చాలా మందికి టైల్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకోవడానికి వాటికి చాలా ఈజీగా ఉంటది అనుకోండి. ఈ కర్చీఫ్లు లేనప్పుడు వేరే క్లాత్తో క్లీన్ చేయాలంటే చాలా కష్టంగా అనిపించింది. అవి వాటర్ పీల్చవు, చేతికి కూడా చాలా పెద్ద వాటిలాగా అనిపిస్తాయి. కొన్ని కొన్ని చిన్న సైజు కట్ చేసుకున్నా కూడా ఇంత నీట్గా అయితే వాటర్ పీల్చవు. ఉదయాన్నే అయినా కానీ పొయ్యి క్లీన్ చేయడానికి ఎక్కువ టైం అయితే పట్టలేదు, సింపుల్గా ఒక ఐదు నిమిషాలు అయితే క్లీన్ చేశాను. తర్వాత ఇంకో ఒక పొయ్యి మీద అయితే అన్నం పెట్టాను, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా. ఇంకో పొయ్యి మీద స్నానానికి వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఈ లోపు అయితే ఇంకా కూరగాయలు కట్ చేస్తున్నాను. ఈ రోజు కూర అయితేనేమో దొండకాయ. నవీన్ కొట్టి దగ్గర పంపించి దొండకాయలు హాఫ్ కేజీ తీసుకురమ్మన్నాను, కానీ వాడు పావు కేజీ తెచ్చాడు. పావు కేజీ ఫ్రై అనేది సరిపోదు, హాఫ్ కేజీ ఫ్రై చేస్తేనే సరిపోదు, సాయంత్రానికి కూర అనేది ఉండదు. ఇంకా అందులో పావు కేజీ ఫ్రై చేసామంటే అసలు మనం పొయ్యి దగ్గర నుంచొని ఫ్రై చేయటం అదంతా పనులన్నీ దండగా అవుతాయి.
అందుకోసం టమాటాను దొండకాయ కూర అయితే చేస్తున్నాను. కూర కూడా చాలా బాగుంటది. పాలు పోసి దొండకాయ కూర చేసుకోవచ్చు, టమాటాలు వేసి చేసుకోవచ్చు, చాలా బాగుంటది. మేమైతే ఇష్టంగానే తింటాము. కాకపోతే పిల్లలు తినరు. మా అమ్మాయి కొంచెం పర్వాలేదు తింటది తనకు నచ్చితే, కానీ నవీన్ తినడు. నవీన్కి అయితే ఇంకొక ఎగ్గు చేసిస్తాను. ఇంట్లో వాళ్ళు ఎవరు ఏ కూర తినకపోతే వాళ్ళకు ఒక ఎగ్గు ఫ్రై చేసి ఇవ్వటమే. ఇంకా ఇంక ఇదిగోండి ఒక పొయ్యి మీద కూర కూడా వేసాను, కూర అయితే ఉడుకుతుంది. ఇంకో పొయ్యి మీద అయితేనేమో పాలు పెట్టేశాను. ఈ లోపు చట్నీ అయితే చేస్తున్నాను. దోశల పిండి ఉంది. ఈసారి దోశల పిండి వేసి చాలా అవుతుంది. మధ్య మధ్యలో వేరే టిఫిన్లు అయితే చేశాను. ఒకరోజు పూరీలు చేయటం అలా చేయటం వల్ల దోశల పిండి ఈసారి చాలా రోజులు వచ్చింది. పిండి అయితే తీసి బయట పెట్టాను. ఇంక ఇప్పుడైతే చట్నీ చేస్తున్నాను. పల్లీలు అనేవి నేను ముందే వేయించి పెట్టుకుంటాను కాబట్టి నాకు చట్నీ చేయడానికి ఎక్కువ టైం పట్టదు. అలా కాకుండా ఇప్పుడే ఫ్రై చేయాలనుకోండి పొయ్యి ఖాళీ ఉండదు. ఒక పొయ్యి మీద పాలు పెట్టానా, ఒక పొయ్యి మీద కూర పెట్టానా, ఇవన్నీ రెడీ అయ్యేదాకా వెయిట్ చేయాల్సి వచ్చింది. కొంచెం కష్టంగానే అనిపించిద్ది. అందుకోసం ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాను అనుకోండి, చాలా సింపుల్గా చట్నీ చేసుకోవచ్చు. ఒకవైపు దోశలు పోసుకుంటానే ఇంకొక వైపు చట్నీ కూడా చేసుకోవచ్చు. ఇంక ఇదిగోండి దోశలు అయితే పోస్తున్నాను. దోశలు అయితే బాగా రావట్లేదు, క్రిస్పీగా కరకరలాడుతా అలా ఉండట్లేదు. దోశలు మెత్తగా ఉంటున్నాయి. పిండి గ్రైండర్లో వేపించాను. గ్రైండర్లో వేపిస్తే దోశలు బాగుంటాయి అనుకున్నా, కాకపోతే అసలు మెత్తగా ఉంటున్నాయి కానీ క్రిస్పీగా కరకరలాడుతా అసలు బాగా రావట్లేదు. అంటే గ్రైండర్లో పిండి అనేది మాకు అలవాటు లేకపోవటం వల్ల దోశలు పోయటం అనేది సరిగ్గా రావట్లేదు, ఏంటో అర్థం కావట్లేదు. అదే మిక్సీలో వేసిన పిండితో దోశలు పోస్తే బాగా పలచగా క్రిస్పీగా కరకరలాడుతా చాలా బాగా వస్తాయి. కాకపోతే ఇవి ఎందుకనో మెత్తగా ఉన్నాయి, పిల్లలు తినటానికి అంతగా ఇష్టపడట్లేదు. పిల్లలకి దోశలు అంటే చాలా ఇష్టం, కానీ నవీన్ పెట్టిన వాటిల్లో కొన్నే తిన్నాడు, కొన్ని అయితే వదిలేసి అదిగోండి అక్కడైతే పెట్టేశాడు ఇంకొద్దని. సరిగ్గా టిఫిన్ తినకపోతే మళ్ళీ పిల్లలకి ఆకలి అయిద్ది. ఎప్పుడో మధ్యాహ్నం మళ్ళీ ఒకటైద్ది వాళ్ళ అన్నం తినేటప్పటికి. స్నాక్స్ కూడా ఒక్కో రోజు తీసుకెళ్తాడు, ఒక్కో రోజు తీసుకెళ్ళడు. అందుకనే పాలిస్తాను. పాలిచ్చి కొంచెం టిఫిన్ తినేసి వెళ్ళారనుకోండి, ఇంకా వాళ్ళకి మధ్యాహ్నం వరకు ఆకలి అవ్వకుండా ఉండిద్ది. పాలల్లో కొంచెం బూస్ట్ వేసి అయితే ఇస్తాను. ఉట్టి పాలైతే తాగరు. ఇంకా పాలనేది తెల్లగా ఉండకూడదు పిల్లలకి. ఇంట్లో స్నాక్స్ ఇప్పుడు ఎక్కువే ఉన్నాయి. ఒక్కో రోజు స్నాక్స్ తినటానికి ఏమీ ఉండవు, ఎంత వెతికినా ఒక్కడు కూడా కనిపించదు. ఒక్కో రోజేమో అన్నీ ఉంటాయి ఇంట్లో, అన్ని రకాలు ఉంటాయి, ఏది తినాలో అర్థం కాలేదు అర్థం కాదు. ఇంట్లో చెక్కలు ఉన్నాయి, బోర్లు ఉన్నాయి, చాక్లెట్లు ఉన్నాయి. చాక్లెట్లు రెండు రకాలు ఉన్నాయి, కేక్ ఉంది, ఇన్ని రకాలు ఉన్నాయి. ఒక్కోసారి అయితే అసలు తినటానికి ఇంట్లో ఏమీ ఉండవు అనుకోండి. ఇంక ఇదైతే బయట కసువులు ఊడుస్తున్నాను. నవీన్ అయితే స్కూల్కి వెళ్ళాడు. స్కూల్కి వెళ్ళిన వెంటనే కసువులు అయితే ఊడుస్తున్నా. చూడండి ఈ గొంతులో ఎంత కసువు ఉందో. ఇంకా బయట వరండాలో కసువు మొత్తం గాలికి ఈ గొంతులోకి అయితే వచ్చిద్ది. పక్కన గొంతు ఉంది కదా, ఆ గొంతులో కసువు మొత్తం ఇటైతే వచ్చేసిద్ది. నిన్నైతే కసువులు ఊడలేదు. నిన్న చాలా ఏంటో విసిగిసుగ్గా అనిపించింది. అనిపించేసి నిన్న ఒక్కరోజే ఈ గొంతు అయితే కసువు ఊడవలేదు. ఒక్క రోజు ఊడవనందుకు చూడండి అసలు ఎంత కసువు వచ్చేసిందో.
ఊడుస్తుంటే కుప్పలు కుప్పలుగా వస్తుంది మట్టి కూడా. చూడండి ఎంత మట్టి ఉందో. ఇక్కడ బండ్లు పగిలిపోయినాయి కదా, ఆ పగిలిపోయిన గ్యాపుల్లోకి మట్టి మొత్తం పోయి అసలు ఎంత మట్టిగా ఉందో. ఎప్పుడు బయట కసువు ఊడవాలంటే నేను ఈతాకు చీపురుతో ఊడుస్తాను. ఈసారి ఈతాకు చీపురుతో కసువు ఊడిస్తే కసువు వచ్చేలాగా లేదు, అందుకే కుంచి చీపురుతో ఊడుస్తున్నాను. కుంచి చీపురు పని కూడా అయిపోయింది, పాతదైపోయింది. ఇంకా కొత్త చీపుర్లు కూడా ఉండేవి, తీసుకొచ్చి చాలా అవుతుంది. బయట వరండాలో అలాగే వేసించాను. ఇంకా ఆ చీపుర్లు అయితే ఓపెన్ చేయాలి. కుంచి చీపుర్లు అనేవి సింపుల్ గా ఎలా క్లీన్ చేసుకోవాలనేది అయితే రేపు వీడియోలో అయితే చూపిస్తాను. చాలా ఈజీగా కుంచి చీపుర్లు క్లీన్ చేసుకోవచ్చు. రెండు చీపుర్లు అయితే తీసుకున్నాను, వందకి రెండు చీపుర్లు ఇచ్చారు. మామూలుగా షాప్కి వెళ్ళి తీసుకోవాలంటే ఒక్కొక్క చీపురి ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, ఒక్కొక్కటి అయితే వంద రూపాయలు తీసుకుంటున్నారు. ఊర్లోకి వస్తే తీసుకున్నాను, ఊర్లోకి అయితేనేమో వందకు రెండు ఇచ్చారు. కొన్ని కొన్ని ఊర్లోకి వచ్చినవి కొంచెం రేటు తక్కువగానే ఉంటాయి చీపుర్లు కానీ అలాంటివి. ఎక్కువ శాతం కొన్ని ఐటమ్స్ అనేవి ఊర్లోనే కొంటుంటాము, కూరగాయలని చీపుర్లని అలాంటివి చిన్న చిన్నవి ఇంకా ఊర్లోనే కొంటాము. బయట వాటికే కసులు ఊడ్చాను, ఇంకా ఇంట్లో అయితే ఊడవలేదు. ఇప్పటికే ఎండ వచ్చేస్తుంది. ఇంకా అంట్లు కడగటం, బట్టలు ఉతకటం ఆ పనులు అయితే ఉన్నాయి కదా. ప్రస్తుతానికి ఇంకా ఇదంతా అసలు చండాలంగా ఉంది. అటు ఇటు తిరుగుతుంటే కాళ్ళకైతే అంటుకుపోతుంది కసువు. ఒక్కరోజు ఊడకపోతే చూడండి ఎలా అయిపోయిందో పరిస్థితి. గాలి కూడా బాగా రావటం వల్ల ఉదయం పూట కసువు ఊడ్చినా కానీ ఊడ్చినట్టు ఉండట్లేదు, మొత్తం మట్టి వచ్చేస్తుంది. సాయంత్రం ఏమో ఒక్కోసారి మర్చిపోతాము. సాయంత్రం కూడా ఆరు గంటల దాకా గాలి వస్తానే ఉంది. ఇంకా అప్పుడు అంట్లు కడుక్కోవడం, పిల్లలు స్కూల్ నుంచి రావడం, ఇంకా ఆ పనులన్నీ సరిపోతాయి, మర్చిపోతుంటాము. ఇప్పటికే కొంచెం లైట్ గా గాబు దగ్గరకైతే ఎండొచ్చింది. ఇంకా ఓన్లీ కొంచెం ప్లేస్ వాటికే నీడగా ఉంది. ఇంకా ఎంత త్వరగా అంట్లు కడుక్కొని బట్టలు ఉతుక్కుంటే అంత త్వరగా ఎండ అనేది రాకుండా ఉండిద్ది. ఇంకా కొంచెం లేట్ చేశానంటే ఎండ అయితే వచ్చేసిద్ది. ఇంకా సరిపేసి బట్టలు మొత్తం నానబెడుతున్నాను. ఒక అరగంట సేపు బాగా నాని అనుకోండి మురికిపోయిద్ది, నాకు ఉతుక్కోవడానికి ఈజీగా ఉంటది. ఇంక ఇప్పుడు అంట్లు అయితే బయట వేస్తున్నా. అంట్లు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. పిండి గిన్నె అలాగనే ఉంది, చట్నీ గిన్నె అలాగనే ఉంది, ఇంకా కొన్ని అంట్లు అలాగనే ఉన్నాయి కదా కూర చేసిన గిన్నె. అంట్ల మీద నీళ్లు జల్లించినా కానీ మళ్ళీ నేను వచ్చేటప్పటికి మొత్తం ఎండిపోయినట్టుగా ఉంటున్నాయి. గాలి అయితే మామూలుగా రావట్లేదు. ఇంకా నేను ఇంట్లోకి వెళ్ళి అయితే హాట్ వాటర్ తాగుతాను. హాట్ వాటర్ తాగొచ్చేటప్పటికి ఇంకా టిఫిన్ అవి చేశారనుకోండి, టిఫిన్ తిన్న అంట్లు కూడా కడిగేస్తాను. వేడి నీళ్ళు అనేది మాత్రం ఉదయాన్నే తప్పనిసరి. మీరు కూడా అలవాటు చేసుకోండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ అలవాటు చేసుకోండి. మీకు అలవాటు లేదనుకోండి, రోజు కొంచెం కొంచెం తాగటం అలవాటు చేసుకోండి. దీనివల్ల మంచి బెనిఫిట్ ఉంటుంది, చాలా ఉపయోగం. నా వీడియోలు చూసే వాళ్ళు మాత్రం మీరు వీడియోల ద్వారా ఏమన్నా నేర్చుకోవాలనుకుంటే ఇది ఒక్కటి మాత్రం నేర్చుకోండి. ఉదయాన్నే హాట్ వాటర్ తాగండి, మన హెల్త్కు చాలా మంచిది. ఇంకా ఇంట్లో నిమ్మకాయలు అవి ఉంటే చక్కగా నిమ్మరసం పిండుకొని తాగండి. తేనె అదనుకోండి, తేనె కూడా వేసుకోవచ్చు. కాకపోతే అది కొంచెం ఖర్చు ఎక్కువ కదా, మనం ఖర్చు ఎక్కువ కొనలేము అనుకున్న వాళ్ళు ఉట్టి వేడి నీళ్ళు తాగండి చాలు. ఎటువంటి అనారోగ్యాలు రావు అని అయితే చెప్పను, కానీ పర్వాలేదు, వచ్చిన రోగాలు ఏవైనా త్వరగా తగ్గుతాయి. కొంచెం రోగాలు అనేవి ముందుగా వచ్చాయి, కొంచెం వాటిని పోస్ట్ పోన్ అయితే చేయొచ్చు.
ఫుడ్ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటారు చూడండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కొంచెం ఆయిల్ ఫుడ్ తినకుండా ఉండటం, ఫ్రూట్స్ ఎక్కువగా తినటం, పచ్చళ్ళు కారాలు అలాంటివి తక్కువగా తినటం ఉంటారు చూడండి. అలాంటి వాళ్ళకైతే ఇంకా మంచి బెనిఫిట్ ఉంటుంది. మేము వేడి నీళ్ళు అయితే తాగుతా కానీ కొంచెం నేను స్పైసీ ఫుడ్ అనేది అలాంటివి కొంచెం ఎక్కువగానే తింటుంటాను. కానీ మనకి అంత ఎక్కువ ఇబ్బందులు, అంత ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా అయితే ఉంటాయి, అది మాత్రం అయితే చెప్పగలను. హాట్ వాటర్ తాగేసి వెంటనే అంట్లు అయితే కడిగేసాను. అంట్లు కడిగేసి బట్టలు కూడా ఉతికేసాను. బట్టలన్నీ గోడ మీద వేసాను, నీళ్ళు ఒడుస్తే ఇలా అని. అవి గాలికి ఎక్కడ కింద పడిపోతాయోనని టెన్షను. అన్నీ ఇంకా ఒక కుప్పలాగా ఒకదాని మీద ఒకటి వేసామనుకోండి, తడిగా ఉంటాయిగా. తడిగా ఉండటం వల్ల కొంచెం బరువుగా ఉంటాయి. బరువుగా ఉండటం వల్ల గాలికి కింద పడకుండా ఉంటాయి. తర్వాత ఇంకా త్వర త్వరగా టిఫిన్ అయితే తినేసి ఇంక ఇదిగోండి బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఇంకా టీ కూడా తాగలేదు. ఇంకా తర్వాత టీ పొయ్యి మీద పెట్టుకొని టీ కాగేలోపు బట్టలు అయితే ఆరేస్తున్నాను. గాలి అనేది బాగా ఎక్కువగా వస్తుంది. బట్టలు కూడా చూసి చాలా జాగ్రత్తగా ఆరేసుకోవాల్సి వస్తుంది. ఏంటి అంత జాగ్రత్త అనుకుంటున్నారా? బట్టలు అనేవి కొంచెం గోడకి యువతలకు ఆరేసామనుకోండి గాలికి కింద పడిపోతున్నాయి, పక్క సైడ్ గొంతులో పడిపోతున్నాయి. అలా పడ్డాయి అనుకోండి అవి తీసుకోవడానికి కూడా కష్టంగా ఉంటది అటువైపు వెళ్ళి తీసుకోవడానికి. అందుకని గాలి రాని కల్లి చూసి అయితే ఆరేస్తాను. ఇప్పుడు నేను ఆరేసే కళ్ళు అయితే గాలి అనేది అంత ఎక్కువగా రాదు, బట్టలు కూడా కింద పడవు. మనం ఆరేసి ఆరేసినట్టు ఇంకా అలాగనే ఉండిపోతాయి. ఇంకా త్వరగా కూడా ఆరుతున్నాయి, ఎందుకంటే ఇప్పుడు గాలి ఎక్కువగా ఉంది, ఎండ కూడా ఎక్కువగా వస్తుంది కదా, త్వరగానే ఆరిపోతున్నాయి. సాయంత్రానికి ఆరిపోతాయి. బట్టలు అవన్నీ తీసేటప్పుడు సాయంత్రం ఐదు గంటలు అలా అవుతుంది. అప్పటి వరకు ఇంకా బయటికి రాను కూడా రావట్లేదు, ఎండకి గాలికి అసలు బయటికి రావాలనిపించట్లేదు. ఆరైతేనే పిల్లలు స్కూల్ నుంచి ఇంకా వస్తున్నారు అనుకున్నప్పుడే ఇంకా బయటికి తలుపులు అవన్నీ ఓపెన్ చేయటం. బట్టలు కూడా అన్ని తిరగతిప్పి అయితే ఆరేస్తాను, కలర్ పోతాయని. కొన్ని వైట్ బట్టలు ఉంటాయి కదా, అవైతే మనం తిరగతిప్పి ఆరేసుకోవాల్సిన అవసరం ఉండదు. కలర్స్ బట్టలు మాత్రం తప్పనిసరిగా తిరగతిప్పి అయితే ఆరేయాలి, లేదనుకోండి కలర్ పోయి దోగిచ్చినట్టుగా పాత వాటిలాగా అయిపోతాయి. గోడ మీద ఏమో కొంచెం మందంగా ఉన్న బట్టలు అయితే ఆరేస్తాను. పల్చగా ఉన్న బట్టలు ఇలా తీగల మీద ఆరేసాను అనుకోండి ఇవి త్వరగా ఆరిపోతాయి. మందంగా ఉన్నాయేమో గోడ మీద ఆరేస్తే అక్కడ కొంచెం గ్యాప్ అనేది ఎక్కువగా ఉంటది, కొంచెం ఎండ కూడా ఎక్కువగా వచ్చింది. అందుకని ఇవైతే గోడ మీద ఆరేస్తాను. ఇక్కడ తులసి చెట్టు ఉంది కదా, తులసి చెట్టు దగ్గర బట్టలు ఆరేస్తున్నారు, అటు ఇటు తిరుగుతున్నారు అని అనుకోవచ్చు మీరు. తులసి చెట్టు నేను పూజ చేయనండి, తులసి చెట్టు ఇంట్లో ఉంటే మంచిదని చెప్పారని అయితే వేసాను. అందుకని బట్టలు ఆరేసినా కానీ అటు ఇటు తిరిగినా కానీ అంటుకుంటా ఉంటాం. పూజ చేస్తే మనం నిష్టగా ఉండాలి, కానీ పూజ చేయనప్పుడు అంత నిష్టగా ఉండాల్సిన అవసరం అయితే ఉండదు. జలుబు చేసినప్పుడు కానీ అలాంటి వాటికి కొంచెం హెల్త్ బెనిఫిట్ గా ఈ ఆకులైతే రెండు ఆకులు కోసుకొని తినటం, లేదనుకోండి వేడి నీళ్ళల్లో బాగా మరగబెట్టుకొని ఆ నీళ్లు తాగటం, అలాంటి వాటికైతే వాడుతూ ఉంటాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ పెట్టండి. వీడియో చూసిన వాళ్ళు తప్పనిసరిగా లైక్ కొట్టండి.